Hi all, welcome back to our channel Princess Aadhya's world. ఈరోజైతే వీడియోలో మేమందరము కేరళలో గెట్ టుగెదర్ ఎలా ప్లాన్ చేసుకుంటాము, అందరం కలిసి ఎలా వంట చేసుకుంటాము, అవన్నీ మీతో అయితే షేర్ చేసుకుంటానండి. వీడియో చాలా సరదాగా ఉంటుంది. యాక్చువల్గా నేను లైవ్ రికార్డింగ్గా పెట్టాను, కానీ చాలా నాయిస్ ఉంది, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కొన్ని కొన్ని దగ్గరలో వాయిస్ అయితే అలాగే పెట్టాను, కొన్ని దగ్గర వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. వీడియో చివరి వరకు చూడండి. కేరళలో మాత్రం ఇలా చాలా సరదాగా అందరం కలిసి ఒక దగ్గరే కుకింగ్ అయితే చేసుకుంటామండి. చాలా సరదాగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా ప్లాన్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఎవరిది ఏ అకేషన్ అయినా సరే అందరం కలిసి వంట చేసుకుంటాము, సరదాగా ఉంటుంది కదా అని చెప్పి. ఎందుకంటే ఇక్కడ క్యాటరింగ్ సర్వీసెస్ ఏమీ ఉండవు, అందుకని మేము ఇంక అక్కడికి వెళ్ళిపోయాక చూడండి ఎలా చేసుకుంటున్నామో.
ఆ. ఇలా చేసి ఇలా కలిపేసి ఓకే ఫైన్. ఈ రతి
మరి ఏమయ్యా?
గ్రాడ్యుయేట్ పోస్ట్ గ్రాడ్యుయేట్ అయ్యా. డివిజన్ చేంజ్ చేయలేదా?
రే, ఇంకా జాయిన్ అవ్వలేదురా. కంగారే ఉందా? లీవ్స్ ఉన్నాయి కదా.
అంటే ఆఫీస్ వెళ్ళట్లేదు ఇంకానా? వీడియో అర్థమైందా?
ఏమ్మా? కలుపు కలుపు కలుపు, ఇంకా గట్టిగా ఎగరేసే బయటికి, ఎగరాలి బయటికి.
అదే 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 అది ఏం తిప్పుతున్నావు అది?
ఛానల్లో వస్తుందా?
అసలు ఛానల్ వస్తుంది, చెయ్యి మాత్రం వస్తుంది.
వస్తుంది. నువ్వు కూడా రావా? నువ్వు కూడా రావాలా? లేదు, నిన్ను కూడా తీస్తా నాకు ఎయ్యవే.
అదే రే, ఎవరెవరు ఛానల్లో రావాలి ఇక్కడికి రండి. అక్కడికి ఛానల్లో రారు రై. వేసేసి మొత్తం వేసి మొత్తం వేసి వేడి చేసేద్దామా? అంతే కాదు, వేడి జస్ట్
ఇది చాలు దీనికి. అదే లోపలికి వెళ్ళి ఆడుకో అమ్మా, లోపలికి వెళ్ళి ఆడుకో.
మీరు ఎలా నిల్చోడు పిల్లలు, వీడియోలు వస్తారు, వీడియో యూట్యూబ్ వీడియో.
చూసారు కదా, చాలా డిస్టర్బెన్స్ ఉంది, అందుకనే ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అంటే అక్కడ ఏం జరుగుతుందో కూడా మీకు అర్థం అవ్వాలి కదా, అందుకని నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసి హోల్ గరం మసాలా వేసాను, ఇంకా పచ్చిమిరపకాయలు ఆనియన్స్ వేసాను. కేజీ పులావ్కి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఆనియన్స్ అయితే పడతాయి. నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ కేజీస్ చేస్తున్నాను కాబట్టి almost seven hundred grams onions అయితే వేసాను. ఒక ట్వంటీ చిల్లీ అయితే వేసాను అనమాట. అవన్నీ బాగా కొంచెం బ్రౌన్ కలర్లో ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. ఒక ఫోర్ టమాటాస్ పెద్దవి అయితే వేసాను. నేను అన్నీ అప్రాక్సిమేట్గా వేసానండి, ఎందుకంటే నేను వెళ్ళే లోపే ఆల్రెడీ అన్నీ కటింగ్ అయిపోయినాయి. నేను కొంచెం లేట్గా వెళ్ళాను, అందుకని చెప్పి కొంచెం లేట్గా. ఇక్కడ చాలా సరదాగా ఉంటుందండి, చాలా ఫన్నీగా ఉంటుంది. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ వీళ్ళు ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టారు, అందుకే మనం ఎక్కువ బాయిల్ చేయాల్సిన అవసరం లేదు.
నేనెళ్ళేసరికి అన్నీ అయిపోయినాయనమాట. ఆల్రెడీ చికెన్ కర్రీ చేసేసారు. చికెన్ బిర్యానీ అయితే ఆల్రెడీ వేరే ప్యాన్ మీద చేస్తున్నారు. వెజ్ కర్రీ చేసేసారు. నేనెళ్ళేసరికి అన్నీ చేసేసారు. ఇంకా చికెన్ సారీ వెజ్ బిర్యానీ ఒక్కటే మిగిలింది. ఇంక నేను వెళ్ళిన వెంటనే ఇంక వెజ్ బిర్యానీ నాకు అప్పచెప్పారు చేయమని. బిర్యానీ చాలా బా వచ్చిందని చెప్పారండి అందరూ. చాలా బావుంది. ఇంకా వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసేసినాక కారము, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఇంకా బిర్యానీ మసాలా అయితే యాడ్ చేసుకున్నాము. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక వెజిటబుల్స్ ఇవన్నీ బాగా కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత పెరుగైతే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా. ఇంక నేను ఇవన్నీ ఒకటొకటి తీసుకొచ్చి వేస్తున్నాననమాట. వీళ్ళైతే కలుపుతున్నారు. నేను కసూరి మేతి కూడా కొంచెం వేసాను. నెయ్యి కూడా వేసానండి ఫస్ట్ ఆయిల్ వేసినప్పుడు. ఎంతైతే ఆయిల్ వేసుకున్నామో దానికి ఈక్వల్‌గా నెయ్యి కూడా వేసుకోవాలి. ఆహ్, అవన్నీ వేసుకొని ఇంక మిక్స్ చేసుకుంటున్నాననమాట. అయితే ఈ కలపడం అనేది కొంచెం కష్టం. జెంట్స్ అయితే బాగా కలుపుతారు. నేనైతే ఓన్లీ తీసుకొచ్చి చూసారు కదా! ఇలా యాడ్ చేస్తున్నాను మసాలాలు ఇవన్నీ పైనుంచి నేను వేస్తున్నాను. వీళ్ళందరూ మిక్స్ చేస్తున్నారనమాట. వన్ బై వన్ ఒకరొకరు మిక్స్ చేసుకుంటూ ఉన్నారు. నేను మాత్రం ఏంటంటే ఎంతెంత ఎయ్యాలి, ఏమెయ్యాలి అని చెప్పి వేస్తున్నాను అంతే. ఎప్పుడు ఇంతేనండి. వీళ్ళ హెల్ప్ లేకుండా నేనేం చేయలేను. నేను జస్ట్ మెజర్‌మెంట్స్ మాత్రము అప్రాక్సిమేట్‌గా వేయగలను. ఫైవ్ కేజెస్, టెన్ కేజెస్ వరకు అప్రాక్సిమేట్‌గా మసాలాలన్నీ ఆ! ఇది సరిపోద్ది అని చెప్పగలను గానీ, కలపలేననమాట. వీళ్ళందరూ బాగా యాడ్ చేస్తారు. ఆహ్, సారీ బాగా కలుపుతారనమాట. బాగా మిక్స్ చేస్తారు. అందువల్లే మంచి టేస్ట్ వస్తుంది. మనకి ఎంతైతే మెజర్‌మెంట్స్ ఇంపార్టెంటో, అడుగు మాడకుండా కలపడం కూడా అంతే ఇంపార్టెంట్ కదండీ. వీళ్ళది బాగా మిక్స్ చేయడం వల్ల కూడా టేస్ట్ బాగా వస్తుంది. ఎంతమంది చూడండి ఇలా కలిసి చేసుకుంటే చాలా సరదాగా ఉంటుందండి. చాలా ఫన్నీగా ఉంటుందసలు. ఒక స్ట్రెస్ బస్టర్ లాగా అనమాట ఇది మాకు. చాలా హ్యాపీగా ఉంటుందండి ఇలాగా. ఇంక నేనైతే కొత్తిమీర, పుదీనా అయితే యాడ్ చేస్తున్నాను ఇక్కడ. చూస్తున్నారు కదా! ఇంకా జోకులేసుకుంటా, ఒకరి మీద ఒకరు జోకులేసుకుంటా, నవ్వుకుంటూ చాలా ఫన్నీగా ఉంటుందండి. డే మొత్తం ఒక దగ్గరే ఉంటాము అందరము ఇలాగా. ఒక ten twenty families, ten to twenty families ఉంటాయన్నమాట ఇక్కడ తెలుగు వాళ్ళందరూ. అందరం కలిసి ఒక దగ్గరే జ- చేరి ఇలా ఎప్పటికప్పుడు ఇలా వంట చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఎప్పుడు మాకు బాగా టైం దొరికింది అనుకున్నా సరే, ఇప్పుడు ఎవరిదన్నా పిల్లల బర్త్‌డే అనుకోండి, అందరం ఒక దగ్గర జాయిన్ అయిపోయి ఇంకా ఆ రోజు మొత్తం ఇలా సెలబ్రేట్ చేసుకుంటాము. కేక్ కటింగ్స్, ఫుడ్ అన్నీ అలాగే సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. అలా పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. పెద్దవాళ్ళందరూ కలిసి ఇలా సరదాగా వంట చేసుకుంటూ ఉంటాము. లేడీస్ మోస్ట్‌లీ కటింగ్ అనమాట. జెంట్స్ అందరూ కుక్ చేస్తారు. ఈ మెజరింగ్స్ ఇవన్నీ నేను లేనప్పుడు కూడా జెంట్స్ చేస్తారు. నేనున్నాను కాబట్టి నేనిప్పుడు చేస్తున్నాను గానీ, నేను లేనప్పుడైతే కంప్లీట్‌గా జెంట్సే ఇవన్నీ చేస్తారు. అంటే మేము టూ ఇయర్స్ లేము కదా!
వాళ్ళు కూడా కుకింగ్ చాలా బాగా చేస్తారు. కేరళలో ఏంటంటే ఆంధ్ర ఫుడ్ అస్సలు దొరకదండి. అందరం మిస్ అవుతాం అనమాట. హోమ్ ఫుడ్ చాలా మిస్ అవుతాం. అంటే ఎవరికి వాళ్ళు వంట చేసుకుంటాం ఇంట్లో నచ్చిన recepies. కానీ ఇలా అందరం కలిసి ఒక దగ్గర కుక్ చేసుకొని తినడం అనేది చాలా సరదాగా ఉంటుంది. ఇంకా ఇలాగే వినాయక చవితి, దసరా ఇలాంటి పెద్ద పండగకి ఎవరైనా ఊర్లకెళ్ళకుండా ఇక్కడే ఉండిపోయినా అందరం కలిసి పండగలప్పుడు కూడా ఒక దగ్గరే సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. ఇంకా ఒక ఫ్యామిలీ లాగా ఉంటామండి. ఇక్కడ ఉండే వాళ్ళందరం చాలా హ్యాపీగా ఉంటుంది ఇలా సెలబ్రేట్ చేసుకున్నప్పుడు. అంటే ఫ్యామిలీస్ అందరూ అందరం ఇక్కడ ఉండం కదా, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అంతా ఊర్లోనే ఉంటారు. ఇంక వాళ్ళందరూ లేనప్పుడు మిస్ అవుతాం కదా. ఇలాగా అందరం కలిసినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఆ ఫీలింగ్ అనేది కొంచెం పోతుంది, చాలా సరదాగా ఉంటుందన్నమాట. అందరూ చాలా ఫన్నీగా ఉంటారండి, అందరూ బాగా కలిసిపోతారు. ఇక్కడ నేనైతే టేస్ట్ చేస్తున్నాను అనమాట. సాల్ట్ కొంచెం పడుతుంది అంటే ఇంక సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాము. ఈ స్టేజ్లో కనుక మసాలాలు కానీ సాల్ట్ కానీ అన్నీ కనుక ఏం సరిపోకపోయినా కలిపేస్తే అన్నీ కలిసిపోతాయి. రైస్ వేసాక ఇంకా అసలు ఏం మసాలా ఏం ఉప్పు వేసినా కూడా కలవదు. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ అలా ఉంటుందన్నమాట. ఈ స్టేజ్లో కలుపుకుంటే ఈవెన్గా మొత్తం ఉడికిపోతుంది. అందుకనే మనం ఈ స్టేజ్లో అన్నీ చెక్ చేసుకుంటే సరిపోతుంది.
ఇంక బిర్యానీ అయితే అయిపోయింది. ఇంకా పైన దమ్ అయితే పెడుతున్నాము. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ లోపే అయిపోయిందండి బిర్యానీ అయితే. చాలా ఫాస్ట్‌గా అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ఏమేమి recepies అయితే వండుతున్నారో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇదైతే చికెన్ కర్రీ అండి. అసలు ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. సూపర్‌గా వచ్చింది చికెన్ కర్రీ మాత్రం. ఎక్సలెంట్‌గా ఉంది. నేను కూడా ఇంత బాగా చేస్తానో లేదో నేను చెప్పలేను కానీ చికెన్ కర్రీ మాత్రం అల్టిమేట్‌గా వచ్చింది. ఇంకా వీళ్ళైతే చికెన్ బిర్యానీ అయితే స్టార్ట్ చేశారు. నేను వెళ్ళేసరికి almost twelve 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 thirty అయిపోయింది. అందుకే హాఫ్ ఆఫ్ the recepies అన్ని కుక్ చేసేసారనమాట. ఇంక లాస్ట్‌లో చికెన్ బిర్యానీ అయితే వండుతున్నారు. ఫస్ట్ ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకొని సేమ్ చికెన్ బిర్యానీకి ఎలాగో సేమ్ అలాగే, కాకపోతే మధ్యలో చికెన్ అయితే యాడ్ చేసుకుంటాము. ఇంకా మసాలాలు కొంచెం కారంగా చేసుకుంటాం అంతే. ఇంకా సేమ్ అండి యాజ్ it is మనం వెజిటేబుల్స్ వేసిన ప్లేస్‌లో చికెన్ అయితే వేసుకుంటాం. కాకపోతే ఓన్లీ థింగ్ ఏంటంటే రైస్ హాఫ్ కుక్ చేసుకొని కలుపుకుంటారు అంతే, ఇంకేం కాదు. ఇంకా మొత్తము చాలా లెంతీ అయిపోతుందని చెప్పి recepies అయితే షూట్ చేయలేదు. జస్ట్ ఫన్నీ ఫన్నీగా ఉన్నవి మాత్రమే ఇట్లా షూట్ చేశాను అనమాట. ఇంకా recepies అన్నీ షూట్ చేసేసరికి ఇంక అప్పటికే సగం recepies వీళ్ళు సగం చేసేసి ఉన్నారు కదా అని చెప్పి రెసిపీ అయితే తీయలేదు.
పెరుగు భలే గంట పెరుగు.
ఎంత పెరిగేశారు? ఒక లీటర్ వేసారా?
పెరుగా
ఆ, రెండు లీటర్లా?
ఇంకా వేస్తాం.
ఆరు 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 బాక్సులు.
ఆరు బాక్సులు పెరిగేస్తారా?
పెరుగన్నమే.
పెరుగన్నం ఇది.
ఓయ్ బాబోయ్,
We are
చాలే పెరుగు
we are making curd rice.
చాలు.
అప్పుడు పోయిరా పోయిరా పోయి పోయి మామ.
Chicken పోయి రాకరా మామ. Curd rice prepare.
చూసారు కదండి, ఇలా సరదాగా ఉంటుందన్నమాట. చాలా ఫన్నీ ఫన్నీగా జోకులు వేసుకుంటూ ఇలా వండుకుంటాము. చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఇలాగ అప్పుడప్పుడు ట్రై చేయండి. చాలా స్ట్రెస్ అనేది రిలీవ్ అవుతుంది. చాలా హ్యాపీగా ఉంటుంది డే మొత్తం. చాలా బాగుంటుంది. ఒక పది మంది చేరి ఒక దగ్గర వంట చేసుకుంటే చాలా సరదాగా ఉంటుంది. ఇంకొకరు ఒక్కొక్కటి షేర్ చేసుకుంటాం కదా, అలా తను రైతా అయితే చేస్తుంది. ఇంకా కీరా రైతా, ఇంకా చికెన్ కర్రీ, ఇంకా అయితే ములక్కాడ, ఇంకా ములక్కాడ పూల్ మకానా, ఇంకా జీడిపప్పు వేసిన కర్రీ అన్నమాట. ఇది కూడా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగా కుదిరింది. ఇంకా నేను చేసిన బిర్యానీ అన్నమాట. నేను నేను చేసిన వంట కాబట్టి కొంచెం స్లో మోషన్లో తీసాను అనమాట. ఎంతైనా నేను తీసాను కదా అని చెప్పి చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి బిర్యానీ. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత బల్క్ కుకింగ్ అయితే చేశాను.
అంటే two and half K G, three K Gs ఈ మధ్య కాలంలో ఎప్పుడు చేయలేదు. చాలా రోజుల తర్వాత చేసినా సరే కొంచెం బాగా వచ్చింది. అందుకే అన్నమాట కొంచెం సాటిస్ఫాక్షన్ నాకు. ఇంక పిల్లలైతే అడుగుతున్నాను అనమాట పిల్లల్ని వెళ్ళి ఎలాగుంది అంటే ఇంక వాళ్ళు చెప్తున్నారు చాలా బాగుంది అని. పిల్లలందరికీ అయితే ఇంకా చికెన్ బిర్యానీ దమ్ అవ్వలేదని చెప్పి అప్పటికే చాలా లేట్ అయిపోయింది, వన్ థర్టీ పైన అయిపోయిందని చెప్పి పిల్లలందరికీ చికెన్ కర్రీ వేసి వెజ్ బిర్యానీ అయితే సర్వ్ చేసేసాము. అందరూ పిల్లలందరూ తింటున్నారు. అందరూ బాగుంది బాగుంది అని చెప్తున్నారు అనమాట. ఇంకా అందరు పిల్లల్ని ఇట్లా వీడియో తీస్తున్నాను, ఎప్పటికైనా గుర్తుంటుంది కదా, ఇంక పెద్ద అయ్యాక కూడా వీళ్ళు ఈ వీడియో చూసుకుంటే చిన్నప్పుడు అందరు పిల్లలు ఉంటారు కదా అని చెప్పి ఇట్లా తీస్తున్నాను అనమాట. వీడైతే అసలు ఎంత క్యూట్గా మాట్లాడుతున్నాడోనండి, అసలు చాలా క్యూట్గా మాట్లాడుతున్నారు పిల్లలందరూ. అసలు టూ ఇయర్స్లో పెద్ద పెద్ద పిల్లలు అయిపోయారు. వీళ్ళందరూ ఇప్పుడిప్పుడే పుట్టారు, అప్పుడే పెద్దోళ్ళు అయిపోతున్నారు అని అనిపించింది నాకైతే.
Biryani. Hi, thank you.
ఇంక వీళ్ళైతే చూడండి వీళ్ళ ఎక్సైట్మెంట్ చాలా బాగుందంట చెప్తున్నారు. ఇంక ఇక్కడైతే ఇక్కడ అందరికీ ఖాళీ ప్లేసులు చాలా చాలా ఎక్కువ ఉంటాయండి ఇంటి వెనకాల. ఇక్కడ ఏంటంటే ఎవరైనా చనిపోయారు అనుకోండి, ఇట్లా బ్యాక్ యార్డ్ ఉందనుకోండి, ఇట్లా బ్యాక్ యార్డ్లోనే ఆ దహన సంస్కారాలన్నీ చేసేస్తారంట. ఆ అందుకని కొంచెం ప్లేస్ ఎక్కువ ఉంచుకుంటారేమో వీళ్ళు. ఇక్కడైతే మేము ఇప్పుడు గెట్ టుగెదర్ అయిన హౌస్ ఇదే అన్నమాట. గోపి వాళ్ళ ఫ్రెండ్ హౌస్. గోపి వాళ్ళ ఫ్రెండే కాదు, అందరు మా నా ఫ్రెండ్ కూడా, గోపి ఫ్రెండ్ కూడా, ఇట్లాగా అందరం కలిసి ఇక్కడైతే గెట్ టుగెదర్ అయితే ప్లాన్ చేసుకుంటాము. ఈ హౌస్ బాగుంటుంది కదా అని చెప్పి. ఇంటి లోపల కూడా చాలా బాగుంటుంది హౌస్. మీకు ఈ హౌస్ హోమ్ టూర్ కావాలంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా చేస్తాను. ఇంకా వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇంకా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you so much for watching. Bye.